హలో అండి, ఈరోజు వీడియోలో ఒక కామెంట్ అయితే వచ్చిందండి మిషన్ రిపేర్ గురించి. అది ఏంటి అంటే ఈ సూది అనేది హోల్లోకి వెళ్ళట్లేదు, సైడ్కి పోతుంది, అది ఎన్నిసార్లు మార్చినా సరే అలా అవుతుంది, అలాగే సూది కూడా విరిగిపోతుందనే ఒక సిస్టర్ కామెంట్ చేశారు. దానికి సొల్యూషన్ అయితే నేను నాకు తెలిసింది ఈ వీడియోలో చెప్తాను. ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది అని చెప్ అనుకుంటున్నాను. అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇవ్వలేను, కానీ ఒక నైంటీ పర్సెంట్ వరకు వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నాను. చూడండి, ట్రై చేయండి. అప్పుడు అవ్వకపోతే నెక్స్ట్ స్టెప్ ఏంటనేది వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ఏంటి అంటే మనము ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ముందు అసలు మనం సూది, పాదం, అలాగే నీడిల్ బార్ ఇవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే సూది హోల్లోకి వెళ్ళట్లేదు అన్నారు. సో సూది హోల్లోకి వెళ్ళట్లేదు కాబట్టి ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఒకసారి ఇవన్నీ రిమూవ్ చేసేద్దాం. అంటే ఈ పాదం ఉంటుంది కదా, మిషన్ యొక్క పాదం, దాన్ని అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయడం అంటే ఏం కాదులేండి, జస్ట్ అక్కడ స్క్రూ ఉంటుంది మీకు, ఈ సైడ్ స్క్రూ ఉంది కదా, ఆ స్క్రూని అయితే మనము లూజ్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం ఒక స్క్రూ డ్రైవర్ సహాయంతో ఈజీగా తీసేసుకోవచ్చండి. మీరు అస్సలు పాదం ఎప్పుడు మార్చలేదు, ఈ స్క్రూ చాలా టైట్గా ఉంది అంటే కొంచెం ఆయిల్ వేసి లూజ్ చేయండి. అయినా రావట్లేదు అంటే ఒక పెద్ద స్క్రూ డ్రైవర్తో కూడా ట్రై చేసినా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఈ విధంగా తీసాక ఒకసారి చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం పాదం ఒకవేళ వంకర టింకరగా ఉన్నా సరే పాదానికి టచ్ అవ్వడం వల్ల కూడా సూది విరిగిపోతూ ఉంటుంది. అలాగే హోల్లో కూడా సరిగ్గా పొజిషన్ బాగోనప్పుడు కూడా అలా అవుతుందన్నమాట. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ చూడండి, పాదం తీసేసాం కదా, ఒకసారి హోల్లోకి కరెక్ట్గా ఉందా లేదా, ఈ నీడిల్ బార్ ఉంటుంది చూడండి, అవి కూడా సైడ్కి ఏమన్నా ఉన్నాయా అన్నీ చూసుకోవాలి, అన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే సూదిని కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇది ఇప్పుడు నా నేను యూస్ చేస్తున్న మిషన్ కరెక్ట్గానే ఉందండి. జస్ట్ ఈ సొల్యూషన్ చెప్పడం కోసం ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, సూది చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ ఈ నీడిల్ బార్ కనబడుతుంది కదా, నీడిల్ బార్లో మనకి ఇలా గీతలా ఉంటుంది, అందులో మనం సూది పెట్టుకోవాలి. సూది ఎలా పెట్టాలనేది కూడా ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇక్కడ సూది చాలామంది పై వరకు పెట్టరనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇలా హోల్లా ఉంటుంది కదా, ఆ పై వరకు పెట్టుకోవాలి సూది అనేది. పై వరకు పెట్టుకుని అప్పుడు టైట్ చేసుకోవాలి. క్రిందికి పెట్టేసిన వంకర టింకరగా పెట్టినా సరే మనకి అది ఆ హోల్లోకి వెళ్లకుండా సైడ్కి పోవడము, అంటే గ్రిప్ ఉండదు అనమాట, దానికి టైట్గా పట్టుకుని ఉండదు. అలాంటప్పుడు మనకి అది హోల్లోకి వెళ్ళాల్సింది కదిలిపోతూ ఉంటుందన్నమాట. సో మీరు ఏం చేస్తారంటే అది పై వరకు పెట్టుకుని అప్పుడు బిగించుకోండి. సూది ఎప్పుడైనా సరే పై వరకు పెట్టుకుని బిగించుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు కనబడుతుంది కదా సూది, జస్ట్ పై వరకు నేను పెట్టాను అనమాట. అక్కడ డ్రాప్ షేప్ ఉంది చూసారా, అక్కడ వరకు పెట్టి టైట్ చేసుకోవాలి. ఆ టైట్ చేసుకున్నప్పుడు కూడా మీరు చాలా టైట్గా చేసుకోండి. ఎంత టైట్గా పెట్టుకుంటే అంత బాగుంటుంది. లూజ్ లూజ్గా పెడితే అది ఆ పొజిషన్లో ఉండకుండా అటు ఇటు కదులుతూ ఉంటుంది, మనకి తెలియకపోవచ్చు. అది టైట్గా లేకపోవడం కూడా వల్ల కూడా సూది విరిగిపోతుంది. చూడండి, జస్ట్ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ నీడిల్ బార్ని కొంచెం పొజిషన్కి వచ్చేలా, ఒకవేళ హోల్లోకి వెళ్ళట్లేదు, అంతా బాగానే పెట్టినా సరే హోల్లోకి వెళ్ళట్లేదు అంటే లైట్గా నీడిల్ని బార్ని చూడండి. ఇప్పుడు నేను ఇలా కుట్టాను కదా పట్టుకరతో, మరి బలమంతా చూపించేసి కొట్టేయద్దు, విరిగిపోతాయి మళ్ళీని. కాబట్టి జస్ట్ లైట్గా ఇలా మీరు కొట్టుకుని చూడండి. అలాగే ఇక్కడ పొజిషన్కి వచ్చేలా ఇలా కొట్టుకోండి, లైట్గా కొట్టండి, హోల్లోకి వెళ్ళేలా సెట్ చేసుకోండి. తర్వాత మీరు ఈ అంతా సెట్ చేసుకున్నాక ఇప్పుడు పాదం కూడా పెట్టుకోండి. పాదం కూడా బిగించేసాక కూడాను ఒక చిన్న మనము కావాలంటే అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న పేపర్ పెట్టుకుని పాదాన్ని కూడా సెట్ చేసుకోవచ్చు. మీకు పాదం వల్ల ప్రాబ్లం లేదన్నప్పుడు పాదం పెట్టేసుకోండి. ఇక్కడ నేను పాదం పెట్టేటప్పుడు కూడా చూడండి హోల్లోకి పెడుతున్నాను. ముందు సూదిని హోల్లోకి దింపుకున్నాను, దింపుకుని అప్పుడు పాదాన్ని అయితే బిగించుకుంటున్నాను. మీకు ఇలా హోల్లోకి వెళ్ళట్లేదు, ఇదే మెయిన్ ప్రాబ్లం అన్నప్పుడు ఆ పైన ఆ సూది పెట్టిన ఇలా మీకు కడ్డీలా కనబడుతుంది కదండి, దాన్ని కొట్టండి లైట్గా స్క్రూ డ్రైవర్తో, మరీ ఎక్కువ బలంగా కాకుండాను. అలా కొట్టాక ఇక్కడ నేను పాదాన్ని అయితే బిగించుతున్నాను. పాదం బిగించినప్పుడు కూడా చాలా టైట్గా బిగించుకోండి, పాదం కూడా కదిలిపోయడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో పాదాన్ని కొంచెం మీరు టైట్గా బిగించక ఎంత వీలైతే అంత టైట్ పెట్టుకోవాలి. చూడండి, మీకు ఇప్పుడు ఏమైనా సైడ్కి ఉన్నట్టు అనిపిస్తున్నప్పుడు ఇలా లైట్గా దీంతో ఇలా కొట్టుకోవచ్చు. చూడండి, ఇలా కొడుతుంటే అటు కొడుతుంటే ఇటు, ఇటు కొడుతుంటే అటు మూవ్ అవుతుంది కదా. లైట్గా మనకి కావాల్సిన పొజిషన్లో పెట్టుకుని మీరు సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్ని ట్రిక్స్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు మీకు అంతా బాగానే సెట్ అవుతుంది. ఒకవేళ అవ్వట్లేదు అయినా సూది విరిగిపోతుందంటే సూది కూడా చేంజ్ చేసుకుని నెంబర్ కూడా మార్చండి. ఎయిటీన్ నెంబర్ పెట్టి చూడండి, అవి చాలా కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. నార్మల్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. ఎయిటీన్ నెంబర్ పెట్టుకుని ట్రై చేయండి. ఇవన్నీ చేసినా కూడా పోవట్లేదంటే ఇది మొత్తం పెద్ద రిపేర్ అవ్వచ్చు లోపలి వైపున. సో ఇవన్నీ సైడ్న ఈ ఉంటాయి చూడండి, ఆ ప్లేట్ అవి తీసి ఓపెన్ చేసి సెట్ చేయాలన్నమాట. ఇవన్నీ చేసినా అవ్వట్లేదంటే ఒకసారి బయట సర్వీసింగ్ చేయించుకుంటేనే మంచిది. మనం ఎంత సొంత ప్రయోగాలు చేసినా అవ్వకపోతే ఒకసారి బయటికి ఇవ్వండి.